నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. నా పేరు రాజశేఖర్. ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ధర్మపురి డిస్ట్రిక్ట్ గురించి ప్రేయర్ చేద్దాం. మహోన్నతుడ, మహాగణుడా, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క పాదాల దగ్గరికి ప్రభా, ధర్మపురి డిస్ట్రిక్ట్ ని ప్రభా, తమిళనాడులో ఉన్నటువంటి ధర్మపురి డిస్ట్రిక్ట్ ని పాదాల దగ్గర తీసుకొస్తున్నాం ప్రభా. అక్కడ ఐదు మండలాలు ఉంటుండగా ప్రభా దేవా, అదేవిధంగా ప్రభా నాలుగు వందల తొంభై తొమ్మిది విలేజెస్ ఉంటున్నాయి ప్రభా. అక్కడున్న ప్రజలందరినీ ప్రభా దేవా నీ యొక్క రక్షణ దయచేయండి ప్రభా. వాళ్ళందరినీ ఆకర్షించి ప్రభా దేవా, వాళ్ళు ప్రభా నీ యొక్క రక్షణ మార్గంలోకి రాగలగాలని కృపను దయచేయండి ప్రభా. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి నాయకులందరికీ ప్రభా నీ యొక్క జ్ఞానం దయచేసి ప్రభా దేవా, వాళ్ళు ప్రభా అందరూ ప్రభా దేవా చక్కగా ప్రభా పరిపాలించడానికి కృపను దయచేయండి ప్రభా దేవా. అదేవిధంగా ప్రభా ఎవరైతే ఈ యొక్క ప్రార్థనా ప్రభా మినిస్ట్రీలో పాల్గొంటున్నారో వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించి మీరే మహిమగంత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.